Hallelujah, hallelujah, hallelujah.
క్రీస్తునందు మాకు అత్యంత ప్రియులైనటువంటి సహోదరి సహోదరుడికి ఈ ఉదయకాలము పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త మూడవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుదాం. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. యూదుల అధికారైనటువంటి నికోదేమనే పరిసయ్యుడు ప్రభు దగ్గరకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అని, దేవుడు నీకు తోడైంటే తప్ప ఈ సూచక క్రియలు నీవు చేయలేవు అని చెప్పినప్పుడు ప్రభు నికోదేముకు తెలియజేసింది, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే తప్ప వాడు దేవుని రాజ్యమునకు వారసుడు కాలేరని ప్రభు తెలియజేసిన. అందుకు నికోదేము, ముసలివాడగు మనుషుడు ఎలాగూ జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయనను అడగగా, అందుకు యేసు, ఒకడి నీటి మూలముగానైనను ఆత్మ మూలముగానైనను జన్మిస్తేనే తప్ప వాడు దేవుని రాజ్యమునకు వారసుడు కాలేడని ప్రభువు తెలియచేశాడు. దేవునికి స్తోత్రం. శరీర మూలముగా జన్మించినది శరీరమునై ఉన్నది, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మై ఉన్నది. ఒక వ్యక్తి నేను పాపిని అని గ్రహించి ఆ వ్యక్తి తన పాపముల కొరకై యేసు క్రీస్తు ప్రభుల వారిని సొంత రక్షకునిగా అంగీకరించి యేసు రక్తము చేత కడగబడి పాప క్షమాపణ నిమిత్తమై మారు మనస్సు పొంది బాప్తీసము పొందడము ద్వారా అతడు రక్షింపబడతాడు. యేసుని ఎవరి హృదయమందైతే విశ్వసిస్తారో వారు హృదయము మార్పు చెందుతాది. వారు అప్పటి వరకు శరీరానుసారంగా జీవించిన వారు అప్పటి నుండి ఆత్మానుసారంగా జీవించటము వారిలో గొప్ప మార్పు కలుగుతాది. వారు ఆత్మానుసారమైన జీవితాన్ని కలిగి జీవిస్తారు. ఎవరైతే రక్షించబడ్డారో వారందరూ కూడా ఒక శిశువు ఎలాగైతే దినదినము వర్ధిల్లుతూ అభివృద్ధి చెందుతాదో, క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించిన ప్రతి విశ్వాసి కూడా ఆత్మానుసారంగా వర్ధిల్లుచు క్రీస్తు వలె మనము ఎదుగుచూ ఉండాలి. పరిశుద్ధ గ్రంథములో నుండి పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి మూడు వచనాలు చదువుదాం. ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమను పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. ఎవరైతే క్రీస్తులో క్రొత్త జన్మ కలిగి జీవిస్తారో వారు జీవితములో ఆత్మీయంగా వారు వర్ధిల్లడానికి వాక్యం అనే పాలను వారు అపేక్షించాలి. అనగా వారి జీవితాలలో వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని ధ్యానము చేయాలి. దేవుని వాక్యమే మనలను బలపరిచేది. దేవుని వాక్యము మనకి బలాన్ని కలగచేస్తుంది. రక్షింపబడిన మనందరి జీవితాలలో వర్ధిల్లునట్లు, మనము ఎదుగునట్లు వాక్యం అనే పాలను మనము అపేక్షించాలి. ఈ దినాలలో చాలా మంది రక్షింపబడ్డారు, సంవత్సరాలు జరుగుతూ ఉన్న వారి జీవితాలలో ఎదుగుదల అనేది లేని స్థితిలో కనబడుతూ ఉన్నారు. ఎందుకు అనగా వారు ఇంకా పసిపిల్లలుగానే వారు పాలను అపేక్షించు వారుగానే ఉన్నారు. సహోదరి సహోదరుడా, దేవుని లేఖనము తెలియచేస్తుంది, మన జ్ఞానేంద్రియాలు అభివృద్ధి చెందినట్లుగా మనము బలమైన ఆహారాన్ని తీసుకోవాలి. ఇంకా మనము పసిపిల్లలుగానే ఉన్నామా, లేక ఆత్మీయమైన స్థితిలో దినదినము మనము మనందరము కూడా ఆత్మ ఫలములను కలిగి, ఆత్మ వరాలను కలిగి అన్ని విషయాలలో మనము ఎదుగుచు ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము మనం అన్ని విషయాలలో వర్ధిల్లాలి. మరి సహోదరి సహోదరుడా, రక్షింపబడిన నీవు క్రీస్తును అంగీకరించిన మీ జీవితాల్లో ఆత్మీయ స్థితిలో మనం ఎదుగుతూ ఉన్నామా, ఇంకా లేక మరగుజ్జులుగానే ఉన్నామా? ఈ దినమే మన యొక్క ఆత్మీయమైన స్థితిని ఒక్కసారి మనం మనం పరిశీలన చేసుకుని మనము క్రీస్తులో అన్ని విషయాలలో ఎదుగునట్లుగా వాక్యానుసారంగా జీవిందాము. అలాగూ జీవించినట్లు దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహోన్నతుడా, మహాగణుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వారి ఆత్మీయమైన జీవితానికి ప్రోత్సాహకరముగాను ఆశీర్వాదకరముగా ఉండినట్లు ప్రతి ఒక్కరితోనూ మీరే మాట్లాడండి, బలపరచండి. ఈ మాటలు వినుచుండగా వారి జీవితాలలో నైనా మారు మనస్సును, మార్పును మీరు కలగచేయండి. ఇంకా ఎవరైనాను రక్షింపబడకుండా, రక్షణ లేకుండా జీవిస్తూ ఉంటే నాయన ఈ దినమే వారితో మాట్లాడి వారిని మీరు ఆకర్షించి మీరే రక్షించమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరు నిత్య నాశనానికి వెళ్ళకున్నట్లు ఆ భయంకరమైన నరకము నుండి తప్పింపబడిన ఆయన మీ నిత్యత్వానికి వారసులుగా ప్రతి ఒక్కరి జీవితంలో అట్టి మారు మనస్సును, మార్పును, పాప క్షమాపణను మీరు కలగచేయండి. రక్షణ లేని వారికి రక్షణను దయచేయండి. మారు మనస్సు పొంది బాప్తీసాలను పొందినట్లు మీరు సహాయము చేయండి. మీ పరిశుద్ధాత్మ చేత నింపబడినట్లు నాయన ప్రతి ఒక్కరిని మీరే బలపరిచి స్థిరపరచమని, మీ నిత్య రాజ్యానికి మేము వారసులం అవ్వాలంటే మేమందరము కూడా నూతనముగా జన్మించాలని, అలాగూ నీటి మూలముగైనను ఆత్మ మూలముగైనను జన్మించినట్లునైనా అటు నూతన జన్మ అనుభవాలు ప్రతి ఒక్కరికి మీరే దయచేసి వారి పాపములను క్షమించి పవిత్రపరచి మీ రాజ్యమునకు వారసులుగాను మీ బిడ్డలందరినీ సిద్ధపరిచి మీరే దీవించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.